Hello friends, welcome to my channel. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సో నేనైతే ప్రతి నెల అండి ఇరవై రెండో తారీఖు పైన అనమాట, ఏ శుక్రవారం వస్తే ఆ శుక్రవారం కువైట్లో అండి మన ఒడియా రాజుల సేవా సంఘం సమితి అనేది ఒక సంఘం. మేము ప్రతి నెల అందరం కలుసుకుంటాం అనమాట. కువైట్లో దేశం కానీ దేశంలో అందరం కలిసి ఎంతో గ్రాండ్గా ప్రతి నెల ఒక్క నెల కూడా మిస్ అవ్వకుండా ప్రతి నెల అందరం కలిసిగా ఇది ఒక ఈ సమావేశాన్ని ఒక పండగలాగా చేసుకుంటాం అనమాట. సో ఈ సంఘం సమితి ఏ విధంగా ఉంటుంది, సో ఎక్కడ మేము కలుసుకుంటాం అవన్నీ మీకు వీడియోగా నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో నేనైతే మీటింగ్ జరిగే ప్లేస్కి అయితే వచ్చేసినాను. ఇది కువైట్లో ఒమరీ పార్కు. సో ఈ పార్క్లోనే మేము ఎందుకు చేస్తాం మీటింగ్ అనేది మీకు చెప్తాను. వీడియో పూర్తిగా పార్క్ లోపల చూపిస్తాను, ఎవరెవరు వచ్చున్నారు ఇప్పటికీ అనేసి చూపిస్తాను చూడండి.
చూడండి.
సో వెనకాల కనిపిస్తున్నారు కదా వీళ్ళండి మా గ్రూప్ సభ్యులు. ప్రస్తుతానికి ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, కొంతమంది వచ్చున్నారు, ఇంకా వచ్చేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అందరినీ చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే కువైట్లో బాగా ఎండలుగా ఉన్నాయి. సో ఈ చెట్లు ఉండడం వల్ల కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. అందరం చెట్ల కింద కూర్చొని ఉన్నాం. సో తాగడానికి వాటర్ అవన్నీ తెచ్చుకున్నాం, ఇంకా రాలేదు, ఇదిగో వస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. సో అందరూ వచ్చినాక ఒకసారి అందరినీ చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే కొంతమంది వచ్చారండి, అందరిని చూపిస్తాను చూడండి. సో వీళ్ళందరూ వేరే వేరే ఊర్లలో నుంచి ఇక్కడికి కువైట్కి పనుల కోసం వచ్చున్నారు. సో ఈ గ్రూప్లో ఉండేవాళ్ళు ఎక్కువ మంది అందరూ బయట ఫ్యామిలీలతో ఉండి బయట పనులు చేసుకుంటారనమాట. వీళ్ళకి వారం వారం హాలిడే ఉంటుంది. సో ఇళ్ళల్లో పనిచేసే డ్రైవర్లకు కానీ దివానీలో పనిచేసే వాళ్ళకి కానీ వాళ్ళకి వచ్చి నెలకు ఒక్క రోజే ఉంటుంది. సో నాకైతే నెలకు ఒక్క రోజే అనమాట. ఆ ఒక్కరోజు నేను ఇక్కడికే వస్తాను. సో ఇక్కడికి ఎందుకు వస్తారంటే ఇక్కడ ఈ గ్రూప్లో ఎవరికన్నా అవసరం ఉండి వాళ్ళైతే డబ్బులు అయితే తీసుకుంటారు. సో తక్కువగా ఇంట్రెస్ట్కి డబ్బులు తీసుకుంటారండి. నెల నెల ఇచ్చేట్టుగా ప్లానింగ్ ఉంటుంది. సో ఆ డబ్బులు ఇవ్వడానికైతే ఇక్కడికి వస్తారు. అలాగే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా గ్రూపు డెవలప్మెంట్ కోసం ఏదన్నా మాట్లాడుకోవడానికి, అలాగే ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయితే గ్రూప్ తరపున సహాయం చేయడానికి, వాళ్ళని ఆదుకోవడానికి మా వడ్డీరాజుల సేవా సంఘం ఎప్పుడు ముందుంటుందండి. సో అందుకని ఇప్పటికీ ఈ సంఘం ద్వారా ఎంతోమందికి మేలు చేస్తున్నాం, ఎంతోమందికి సహాయం చేస్తున్నామండి.
ఆ ఇంట్రెస్ట్ మీద వచ్చే డబ్బులతోటి మీ సంఘం డెవలప్మెంట్ కోసం, అలాగే ఎవరికైనా సహాయం కోసం మేము ఉపయోగిస్తూ ఉంటాము. సో ఎలాంటి విభేదాలు లేకుండా ఇన్ని రోజులు సుమారుగా ఏడు సంవత్సరాలుగా ఈ గ్రూప్ రన్ అవుతుంది. సో ఎలాంటి విభేదాలు లే లేకుండా అందరం ఒక సోదర భావంతో ఇక్కడ కలిసి మేము మెలిసి ఉంటాము. ఈయన అనమాట మా యూత్ లీడరు నాగరాజు గారు. ఎప్పుడు గ్రూప్లో ఏ మెసేజ్ పెట్టినా వెంటనే రి రిప్లై ఇస్తారు. సో మేమైతే ఇంకా మేము కూల్ డ్రింక్స్, వాటర్ అవన్నీ తెచ్చుకున్నాము.
ఎటు పోయినా అన్న అన్న ఫోన్ కూడా కొంచెం
ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా వాటినైతే ఇంకా అందరం తలా ఒక గ్లాస్ తీసుకొని అందరం సంతోషంగా వాటిని పోసుకుంటూ తాగుతూ ఉన్నాం అనమాట.
మాకు లేదా మరి ఏమో సెవెన్ పైసానా మిరిండా పెప్సీ
ఓకే, thank you.
నీ నీ గ్లాస్ ఏదా?
ముఖ్యంగా ఈ గ్రూప్లో ఉన్న సభ్యులకు ఏదైనా ప్రాబ్లం అయితే ఈ గ్రూపు పరిష్కరిస్తుంది అనమాట. అది డబ్బు సహాయం కానీ ఇంకా ఏదైనా, అది కువైట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, అలా అనేక విషయాలు ఇక్కడికి వచ్చి డిస్కషన్ చేసుకుంటామండి అందరం.
మామూలు క్యాషియరా లేకుంటే ఎట్లా మీరు పదవి మామూలుగా
ఎక్కడ ఈడ సంఘంలో క్యాషియరే క్యాషియర్.
సంఘంలో క్యాషియర్? మా క్యాషియర్ రమేష్ గారు, అధ్యక్షులు చంద్రమౌళి గారు, బాబాయ్ ఎస్బీడా.
మా ఒడియా రాజుల సంఘానికి అధ్యక్షుడు అనమాట బత్తల చంద్రమౌళి గారు ఆయనను. సో మేమైతే ప్రతి నెల ఇక్కడే ఎందుకు సమావేశం అవుతామంటే, ఈ పార్క్ వచ్చి అందరికీ సెంటర్గా ఉంటుందండి. ఈ పార్క్కి చుట్టుపక్కలలోనే మా గ్రూప్ సభ్యులందరూ ఎక్కువ మంది ఉంటారు. అలాగే ఇక్కడికి రావడానికి బస్ సర్వీసు ఉంది. అలాగే ఈ పార్క్కి ప పక్కనే జమియా కూడా ఉంది, అంటే సూపర్ మార్కెట్ కూడా పక్కనే ఉంది. అలాగే ఇక్కడ బాత్రూమ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఎక్కువగా ఇక్కడికి ఫ్యామిలీస్ వాళ్ళే వస్తూ ఉంటారు. చాలా నీట్గా ఉంటుంది. అందుకని మేము ఇక్కడికే వచ్చేదానికి అందరం ప్రిపేర్ చేస్తాం అన్నమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మన గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ మన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరిని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మన గ్రూప్ సంబంధించిన విశేషాలన్నీ మన మన ఛానల్లో ఎప్పుడూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. Okay friends, bye. Thanks for watching my video.